మేము సోమవారం అయితే నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాం కదండి. వెళ్ళేటప్పుడు అయితే ఇంటికాడ టిఫిన్ చేసి అయితే బయలుదేరాము. దాని గురించి అయితే కొంచెం మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను.
మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న నిజంగా జర్నీ చేసేస్తే ఎంత అలసిపోతామంటే అంత అలసిపోతామండి. అంటే బండి మీద జర్నీ చేసేస్తే చాలా అలసిపోతాం. కానీ బండి మీద తప్పదు మాకు. బస్సులో వెళ్ళామనుకో, బస్సులో వెళ్తే మాకేందంటే అక్కడికి బస్ దిగిన తర్వాత మళ్ళీ ఆటోకి వెళ్ళాలి, ఆటోకి రావాలి, మిగతా ఏమైనా పనులు ఉంటే చూసుకోవాలి. కాబట్టి బస్సు కుదరదని చెప్పేసి ఎక్కువ శాతం మేము బండి మీద వెళ్తామండి. నేను చేసిన పొరపాటు ఏంటంటే, ఎప్పుడు ఎక్కడికి పోయినా భోజనం మామూలుగా ఉదయాన్నే అన్నం వండుకొని ఏదైనా పచ్చడో కారమో ఏదైనా కూర చేస్తే కూర తీసుకెళ్ళేదాన్ని. అట్లాంటిది నిన్న నేనేం చేశానంటే, టైం ఉన్నా కానీ ఇంక మా వారుండి ఎందుకులే అన్నం కూర మళ్ళీ ఏడ లేట్ అవుతుందని చెప్పాడు. సరేలే అని చెప్పేసి ఇంకా ఏం తీసుకెళ్ళకుండా నేనేం చేశాను, ఒక మజ్జిగ మాత్రము మజ్జిగ చిలుక్కొని మజ్జిగలో జీలకర్ర పొడి వేసుకొని ఓ బాటిల్ నిండా మజ్జిగ, ఓ బాటిలు వాటర్లు తీసుకెళ్ళాం. బాగానే ఉంది. ఆడికి పోతే ఇంకా లేట్ అవుతుంది కదండి. హాస్పిటల్ కాడికి వెళ్తే ఓపీ రాపించుకొని మేడం వచ్చి చూసి వాళ్ళు ఇచ్చే టెస్టులన్నీ అయ్యి, ఒక టెస్ట్ కాదండి, దాదాపు బ్లడ్ టెస్ట్లే 2-3 రకాలు ఉన్నాయి. మళ్ళా అంగంటే మిగతా హార్ట్ సంబంధించింది, ఇంకా ఏ ఫిట్నెస్ అని, షుగర్ టెస్ట్ అని, ఇంకోటి ఏదో ఉందండి. అంటే చాలా టెస్టులు చేశారు. సర్జరీ చేయాలంటే చాలా టెస్టులు అయితే చేస్తారంట. ఈ టెస్టులన్నీ చేసి కానీ కొన్ని రిపోర్ట్లు అయితే మాత్రం రెండు రోజుల తర్వాత వస్తాయంట. రిపోర్ట్లు వచ్చిన వరకు అయితే తీసుకొని ఇంకా అంతలో మేడం దగ్గరికి ఇంకా మేడం దగ్గరికి పోదామంటే ఇంకో మత్తు డాక్టరు లేరు. ఇంకా మత్తు డాక్టర్ దగ్గర మీరు చూయించుకొని రావాలా, అప్పుడే మేడం అంటే అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత మేడం చూస్తారంట. అందుకని చెప్పేసి మేమేం చేసాము, మత్తు డాక్టర్ లేడు కదా అని చెప్పి భోజనం చేయడానికి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది తెలుసండి. దాదాపు 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు రాను పోను మొత్తం 10 కిలోమీటర్లు బండి మీద పోయి అంతలా ఎండకు పోయి తిరిగేసి రావాల్సి వచ్చింది. 10 కిలోమీటర్లు. అప్పుడు అనిపించింది నిజంగా ఎంత పొరపాటు చేశాను నేను. ఇంటి దగ్గర నుంచి కొంచెమైనా అన్నం తీసుకొచ్చుకొని, అంటే అన్నం తీసుకొచ్చుకున్నాం అనుకో, ఆ ముందు మన ఆకలి తీరటానికి కొంచెం అంత అన్నం తినేసి ఆడ కూర్చొని అంతా అయిపోయిన తర్వాత అక్కడ పని కంప్లీట్ చేసుకొని బయలుదేరి సరిపోయిండేది అనిపించింది. అంటే ఎందుకంటే ఎండ మధ్యాహ్నం ఎండ ఎట్టుందంటే 2 గంటలకు 2 దాటిన తర్వాత ఏమో, 2 దాటిన తర్వాతనే ఆ టయాన్ని ఎండ తెలుసు కదండి ఎలా ఉంటుందో. ఆ టయాన నా ఒక 4 కిలోమీటర్లు రాను 4 కిలోమీటర్లు పోను అంటే ఇంక ఎలా అసలు అల్లాడిపోయినాము. నిజంగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎండాకాలం అయితే మాత్రం అంటే అక్కడ హోటల్ సౌకర్యం ఉన్నా కానీ మాకెందుకో నచ్చలేదండి. ఉంది అక్కడ ఒక హోటలు.
మాకు నచ్చలేదు. అంటే మనం డబ్బులు పెట్టినా కానీ దానికి తగ్గట్టు ఉన్నట్టు అనిపించలే. అందుకని మేము అంత దూరం పోయి తినాల్సి వచ్చింది. దారిలో మేము పోయేటప్పుడు చూసాం ఎక్కడన్నా ఒక హోటల్ ఉందేమో తిందామని చెప్పేసి, ఎక్కడ ఒక హోటల్ కొనలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తామో కొన్ని కొన్ని ప్లేసులు చూసుకుంటాం. మేము మామూలుగా అయితే బాబూజీ కాంప్లెక్స్లో వెజిటబుల్ రైస్ పెడతారు. వెజిటబుల్ రైసు, మన పులిహార, పుదీనా రైస్ అని, కొత్తిమీర రైస్ అని, సాంబార్ రైస్ అని ఒక చోట పెడతారండి. చాలా బాగుంటుంది అక్కడైతే మాత్రం. ఈసారి ఖచ్చితంగా దాని గురించి అయితే ఒక వీడియో పెడతాం, ఎందుకంటే చాలా బాగుంటుంది. 50 రూపాయలు, 40 రూపాయలు అంత తీసుకుంటారు అక్కడ మన తినే వాళ్ళకి. పార్సల్ ఏమో 50 రూపాయలు, ఇంత డబ్బాలు పార్సల్ చేస్తారు, 50 రూపాయలు తీసుకుంటారు. బాగుంటుంది. మనం తినే వాళ్ళకైతేనేమో పెరుగు, ఉల్లగడ్డ కర్రీ వేస్తారు. చాలా బాగుంటుందండి నిజంగా. అందుకే చెప్తున్నానండి, ఎక్కడికైనా సరే పోయేటప్పుడు ఖచ్చితంగా మీరు వీలైతే ఏదైనా సరే మనం అంటే ఏది వీలైతే అది తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిన్న మేము అంత బాధపడ్డాము, మళ్ళీ ఆ ఎండకు పోయి తినేసి రావాలంటే కష్టం కదా. అదే మన దగ్గర తీసుకెళ్ళిన అన్నము ఏదైనా సరే ఉందనుకో, తిని కదలకుండా ఆడే కూర్చొని ఉండేవాళ్ళం. అది కాక టెస్ట్లో అనేసరికి అక్కడికి ఇక్కడికి తిరిగి తిరిగి అలసిపోయాం. నడవటానికి ఆడ కూర్చున్నసేపు ఇంకా మేడం రాలేదని ఒక ఆలోచన. ఇంకా టెస్టుల కోసం ఒక చోట నుంచి ఇంకో చోటకి, పై ఫ్లోర్ అని, సెకండ్ ఫ్లోర్ అని, కిందికని తిరిగిన వాళ్ళం తిరిగినట్టే ఉన్నాం. మా అబ్బాయి కూడా మాతోనే ఉన్నాడు. తిరిగిన వాళ్ళం తిరిగినట్టే ఉన్నాం. అంటే టెస్ట్ అంటే అలాగే ఉంటుంది కదండి హాస్పిటల్ అంటే, ఒక చోట అంటే అక్కడే ఉంటాయి, కాకపోతే కొంచెం పైన కింద, కింద ఫ్లోర్ పై ఫ్లోర్ అని ఇంకా చుట్టుపక్కల మొత్తం ఇంకా హాస్పిటల్లోనే తిరుగుతూ ఉండాలి, మనకి పని అయ్యేదాకా తిరుగుతూనే ఉండాలి. అయితే మేడం ఏం చెప్పిందంటే, అప్పుడు పిల్లలు పుట్టినప్పుడు సర్జరీ 2 సర్జరీలు జరిగినాయి కదండి. దానికి రెండోసారి సర్జరీ చేసినప్పుడైతే మాత్రం కొంచెం కుట్లు కలవల నాకు. కుట్లు కలవకపోతే అప్పుడే ఆ డాక్టర్ గారితో చెప్తే ఆయన మందు ఇచ్చాడు, కొంచెం చూసి మళ్ళా సరిచేశాడు, తగ్గిపోయింది. కాకపోతే ఇప్పుడు అక్కడ ప్లేస్ ఏమైందంటే ఒక రకమైన ఒక బర్న్ అయినట్టు అయిపోయింది ప్లేసు. దానివల్ల ఏమైందంటే లోపల అదో కొంచెం ఏం లేదమ్మా, కాకపోతే ఏమైందంటే మనం గర్భసంచికి అక్కడ ఒక రకంగా ఒక కరసకపోయి ఉంటుందేమో అని నా డౌటు అని చెప్పింది. ఇంకా రకమైన భయం వచ్చేసింది నాకైతే మాత్రం. అంటే ఏం లేదు, కాకపోతే కొంచెం సర్జరీ చేసేటప్పుడు మాత్రం కొంచెం లేట్ అవుతుంది, నీకు ల్యాప్రోస్కోపీతోనే చేస్తాను, కాకపోతే కాని పక్షంలో కొంచెం కుట్లు పడే అవకాశం ఉంటుంది, మామూలుగా అయితే ల్యాప్రోస్కోపీతోనే చేస్తాను నేనని చెప్పింది.
అప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నానండి. ఖర్చు అయితే మాత్రం 1,00,000 చిల్లర అవుతుందని చెప్పారండి. ఇంకా అక్కడ వరకే 1,00,000 చిల్లర అన్నారు. మరి ఇంటికి వచ్చేసరికి ఎంత అవుతుందో తెలియదు. ఎందుకంటే మనం రాను పోను ఖర్చులు ఉంటాయి కదా. అంతేనండి, హాస్పిటల్ అంటే నిజంగా మనం ఎంత కష్టపడి సంపాదించిన డబ్బులు ఇప్పుడు రోగాలకు సరిపోవట్లా. వాస్తవం చెప్తే ఇప్పుడు వచ్చే రోగాలకి ఏ చిన్న అనారోగ్యం వచ్చినా కానీ ముందు టెస్టులు చేయండి, ఏ ట్యాబ్లెట్ ఎవరివ్వరు, అది వాళ్ళ ధర్మం అది. అందుకని చెప్పేసి ఎవరైనా సరే ముందు హెల్త్కి సంబంధించి మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలండి. అందుకే ఈ మధ్య అయితే మేము చికెన్లు మటన్లు మానేసాం, కొంచెం మనశ్శాంతిగా ఉంది. అందుకే మా వారైతే ఇవాళ ఫ్రూట్స్ కొని తీసుకొచ్చాడు. అవేంటి ఖర్జూరం అంటే మన బ్లడ్ చాలా తీశారు కదా, మళ్ళీ బ్లడ్ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి సర్జరీ చేసేటప్పుడు బ్లడ్ అవసరం కదా, అంటే మన బాడీలో తగినంత ఉండాలి కదా, దానికని మళ్ళీ మేడం కూడా ఆహారం కూడా చెప్పింది. ఇడ్లీ, మజ్జిగన్నం, ఫ్రూట్స్ ఎక్కువ తిను, జ్యూస్ తాగు, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగమంది. కానీ నాకు కొబ్బరి నీళ్ళు అంత ఇష్టం ఉండదండి, నేను మజ్జిగ తాగుతానని చెప్పిన. కొంచెం అంటే కొంచెం ధైర్యంగా ఉంది, కాకపోతే కొంచెం డబ్బుల గురించి కొంచెం అంటే ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎందుకంటే 1,00,000 చిల్లర, దాదాపు లక్ష చిల్లర దాకా అవుతాయండి. మరి ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయి. మా వాళ్ళు ఎంతో జాగ్రత్తగా నా లెక్కలు వేసుకొని దేనికి అవసరమా దేనికి అవసరం లేదని చెప్పేసి ప్రతి ఒక్కటి డైరీ రాసుకుంటాడు కాబట్టి ఈరోజు ఇలా ఉండగలిగామండి. ఆపరేషన్ అంటే భయం అండి, నాకెందుకో ఆపరేషన్ అంటేనే భయం. తప్పదు కదా, ఏం చేద్దాం. ఇప్పుడు 5 ఆపరేషన్లు చేయించుకొని ఎందుకు చెప్తాను, చెప్పాలి కదండి ప్రతి ఒక్కటి. మన యూట్యూబ్, మన ఒక యూట్యూబ్ ఫ్యామిలీ అనుకున్న తర్వాత, మన యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటామండి. మాకైతే ఎవరు లేరు, మేము నలుగురమే ఉండేది. మీతో తప్పితే ఇంకెవరితో చెప్పుకుంటామండి. అది ప్రతి ఒక్కటి చెప్పకూడదని అంటారు, చెప్పాలండి, చెప్పుకోవాలి, తప్పేముంది. మనం ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవడమే అలవాటు కాబట్టి అది స్వచ్ఛంగానే వచ్చేస్తుంది. బాధగా ఉంది కొంచెం ఆలోచన. మా వారికి పాపం నాకు ఖర్చు పెట్టినంత మా వారికి కూడా ఖర్చు పెట్టుకొని ఉండడు. నిజం చెప్తే చాలా ఖర్చు పెట్టాడండి మా వారు నాకైతే మాత్రం ప్రతి ఒక్క అంటే. ఓకే అండి, ఇంతగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఇదండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.